హలో అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు సండే వాల్గా అండి. ఇది సండే మార్నింగే లేచి పిల్లలకి ఎగ్ బాయిల్ చేద్దామంటే అందులో వాటర్ అయిపోయి ఎగ్స్ ఇలా పేలిపోయినాయండి. ఈరోజు అసలు ఈ గిన్నె అసలు తెల్లగా వచ్చిందో లేదో నాకైతే డౌటే. ఎలా అయిపోయినాయి చూడండి గుడ్లన్నీ కూడా. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ కదండి, బయట కూడా ఎన్వి కర్రీస్ ఏవి లేవంట. ఇంట్లో ఉన్న కొన్ని చేప ముక్కలు కర్రీ చేద్దాం, తలకాయలు ఉన్నాయని చెప్పి వాటినే తీసాను, కర్రీ చేస్తున్నాను. బాండి పెట్టుకుని పచ్చిమిరపకాయలు ఆనియన్స్ వేసుకున్నాను. మిగతా టమాటా ఉల్లిపాయ మిక్సీ ఆడడానికి ఇక్కడ మిక్సీ రెడీ చేసుకున్నాను. కొన్ని ధనియాలు వేసి కొంచెం ఉన్నాయి చేప ముక్కలు, ఎక్కువ ఆనియన్ కూడా పట్టదు కదా ఇందులోకి. నీళ్ళు ఆ టమాటాని ధనియాలు ఒక ఆనియన్ కూడా పేస్ట్ చేసుకుని ఇలా వేసేసుకున్నాను నేను. ఇలా వేసుకోవడం వల్ల పులుసు చిక్కగా వచ్చింది. ఈరోజు నా పనులన్నీ కూడా ఎలాగో పక్కన గుడ్లు మాడిపోయినాయి, ఓ పక్కన మిక్సీలో ఉల్లిపాయ ఆడుతుంటే ఆనియన్ అంతా కూడా బయటకు వచ్చేసింది. చర్చి టైం అయిపోతుంది, కంగారు కంగారు చేస్తున్నాను ఈ పనులన్నీ కూడా నేను. చేప ముక్కలో కారం తక్కువ వేసుకున్నాను, మళ్ళీ నేను ఆనియన్లో కూడా కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని చేప ముక్కలు ఇందులో వేసేసుకుని పులుసు యాడ్ చేసుకుంటాను. చేప ముక్కలు కొంత ఇందులో యాడ్ చేసుకున్నాను. చేప ముక్కలన్నీ కూడా తక్కువే ఉన్నాయి, ఎక్కువ లేవు. చేపల కూరలో ఆయిల్ ఆ కారం కూడా ఎక్కువే పట్టిద్ది. ఆ రెండు లేకపోతే మనకి చేపల కూర టేస్ట్ అని అనిపించదు, వండుకున్న ఉపయోగం ఉండదు. అందుకని చెప్పి నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాను. నూనె కూడా దానిలో పెసరట్టు వేసాను. చింతపండు పులుసు వేసుకున్నానండి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే పులుసు ఫ్లేవర్ బాగుండిద్దని. పెసరట్టు అయిపోయింది, ఆనియన్ పెసరట్టు తిరగేస్తాను. రైస్ కంప్లీట్ అయిపోయింది. బాబు గారికి అయితే ఇందులో ఉగ్గు రెడీ చేస్తున్నాను. అన్నీ శుభ్రంగా వాష్ చేసి ఎండలో ఆరబెట్టి మిక్సీ ఆడతాను. తెలుసు కదా మా బాబు మీకు, ఉగ్గు అయిపోయి వన్ వీక్ అవుతుంది, రెడీ చేయలేదు నేను. కొత్తిమీర కరివేపాకు యాడ్ చేస్తాను, పులుసు అయితే మరుగుతుంది. పెసరట్టు అయితే టర్న్ ఆఫ్ చేశాను. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాబు కూడా ఉగ్గు అయితే కడిగేసాను. పైన డాబా తీసుకెళ్ళి ఎండబెట్టాలి. సాయంత్రం టిఫిన్కి పప్పు నానబెట్టాను. సండే కదండి, టైం అయిపోతుంది టెన్షన్. మా వారు ఆఫీస్కి వెళ్ళారు. ఈరోజు జనవరి ఇరవై ఆరు కదా, రిపబ్లిక్ డే అని. ఆయన వచ్చే లోపలకి ఫైనల్ కర్రీ ఇలా వచ్చిందండి. కొంచెం ఇంట్లో అంత తయారు చేసుకున్న మసాలా పొడి జల్లుకున్నాను లాస్ట్లో నేను. కూర అయితే ఇలా వచ్చింది. ఇది నా సండే నేను చేసుకున్న పనులు ఇవన్నీ కూడా. కర్రీ బాగా దగ్గర అవుతుంది కదా. మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ ఫాలో అవ్వండి. ఓకే, బాయ్ అండి.